హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ కోడి పిల్లల బోన్లు అనేవి చాలానే ఆర్డర్ వచ్చినాయండి. మీ అందరికీ నచ్చి ఇవి చాలా అనేది బుక్ చేసుకుంటున్నారు. మీరందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి. అలాగే ముందుగా ఈ బోన్ చేయడానికి ఫస్ట్ వచ్చేసరికి ఈ విధంగా ఫ్రేమ్స్ అనేది గోడ అనేది వేస్తున్నాయండి బద్దల్ని. ఈ బద్దలు కూడా ఐరన్ కాదండి, ఈ కళాయి బద్దలు. ఇవి కళాయి బద్దల్ని ఈ విధంగా వేసిన తర్వాత నాలుగు మూలలా పెట్టింది ముప్పాతిక పైపులు అండి. ఇవి ముప్పాతిక పైపులు. ఆ ముప్పాతిక పైపుల్లో నాలుగు మూలల్లో మళ్ళీ అంగుళం పైపులు అనేది అందులో కూర్చునేలాగా ఫిట్టింగ్ చేసి ఈ బోన్ అనేది తయారు చేస్తున్నాయండి. అంతకుముందు మన సబ్స్క్రైబర్స్ చూసే ఉంటారండి నేను చేయడం. కొత్త వారు చూస్తుంటే ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇది ఈ విధంగా చేసిన తర్వాత అరంగుళం మూడు గడండి మెస్, టాటా మెస్ వేసేది దీనిపైన. ఆ మెస్ వేసి చుట్టూతనేమో వెల్డింగ్ పట్టి మధ్యలో కట్లేసానండి ఆ మెస్కే. అది దాని మీద మనం కోళ్ళు నిలబడి తిరిగినప్పుడు రెట్ట అనేది కింద పడిపోద్దండి. కింద పడిపోతే మనం క్లీన్ చేసుకోవడానికి కూడా బాగుంటుందండి. ఈ విధంగా మనం ఫ్రేమ్ ఫ్రేమ్ చేసిన తర్వాత ఇదిగోండి అరంగుళం మూడు గడి దీనికి వెల్డింగ్ అనేది పెట్టాను. దీని తర్వాత ఫ్రేమ్స్ అండి. చుట్టూతనేమో నాలుగు మూలనేమో అంగుళం పైపు పెట్టాను, పైనేమో ఎల్లాంగ్లేరు, మధ్యలోనేమో ఆ మెస్కి సపోర్ట్గా బొద్దులు అనేది పెట్టానండి. అవి పెట్టిన తర్వాత మెస్ దానికి దానికి వెల్డింగ్ పట్టిన తర్వాత ఇది జింక్ ప్రైమర్ అండి. జింక్ ప్రైమర్ అనేది తప్పనిసరిగా నేను ఏ బోన్లు చేసినా కానీ జింక్ ప్రైమర్ వేసిన తర్వాతే ఈ విధంగా సిల్వర్ కలర్ అనేది వేస్తాను. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా అనేది ఉంటుంది. ఇది ఏంటంటే పైన డోరు కింద డోర్ అండి. కోడిపిల్లలు ఎక్కి దిగడానికి బాగుంటుందని కింద డోర్ అనేది పెట్టాను. అది ఇవి మొత్తం కూడా ఏడు బోన్లు అండి నేను ఆర్డర్ తీసుకున్నది. ఇది ఏంటంటే అనంతారం గుంటూరు జిల్లా రాఘవేంద్ర గారు ఐదు బోన్లండి. తర్వాత మండపేట రెడ్డి ఉమేష్ గారు రెండు బోన్లండి. ఇవి మొత్తం కూడా ఏడు బోన్లండి ఈ రోజుతోటి కంప్లీట్ అయినాయి. ఇవి మొత్తం కూడా ఒకటే సైజ్ అండి. వీటి సైజు వచ్చేసరికి రెండున్నర హైటు, మూడున్నర బారు, రెండున్నర వెడల్పండి. వీటి రేట్ వచ్చేసరికి ఎనిమిది వేల ఐదు వందలండి ఒక్కోటి. అలాగే దీని తర్వాత వచ్చేసరికి తెనాలి భవానీ గారికి ఏడు అడుగులు బారుతోటి చేయాలి, నాలుగు అడుగులతోటి చేయాలండి. మళ్ళీ తర్వాత కిర్లంపూడి వేణు గారికి మళ్ళీ ఒకటి ఒకటి చేయాలండి, ఒకటి చేయాలండి. అలాగే దీని తర్వాత మూడు ఉన్నాయండి. నేను ఎవరికి చేసినా ఒక నెల రోజులు అయితే టైం అనేది ఇస్తున్నానండి. నెల రోజుల టైం అనేది ఇచ్చి ఈ లోపులోనే వాళ్ళకి అనేది అందించేలా చూస్తున్నానండి.
ఇదేంటంటే పిల్లలకి ఉపయోగపడుద్ది, కోడి పుంజులకి ఉపయోగపడుద్ది అండి. ఇది మనం కింద అనేది ఈ విధంగా ఉంటే అవి ఎక్కడానికి దిగడానికి బాగుంటుందని ఈ విధంగా అనేది పెట్టానండి. ఇది ప్రతిదీ కూడా ఫ్రేమ్స్ టైప్ అండి. మనం ఎక్కడికి తీసుకెళ్ళాలన్నా సులువుగా తీసుకోవచ్చు. మనం అవసరం లేనప్పుడు పక్కన పెట్టేసుకోవాలన్నా పైది టాపు నాలుగు పక్కల నాలుగు, కింద మట్టికి సపరేట్ అండి. అవి అలా ఉంటాయి. మనం తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుంది. అవసరం లేనప్పుడు పక్కన కూడా పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా ఉంటే బాగుంటుందని ఇలా చేసి ఇలా ఆలోచించి చేసిందండి. మీ అందరికీ కూడా చాలా నచ్చిందండి ఈ బోన్లు. అలాగే ఫుల్గా అనేది ఆర్డర్ వస్తుంది. అలాగే ఖాళీ అనేది ఉండట్లేదండి. వీటి తర్వాత ఇంకా మూడు బోన్లు అనేది చేయాలండి. వీటి తర్వాత ఇంకా మూడు బోన్లు అనేది చేయాలండి. అవి వీటికంటే పెద్దవి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది. Thanks for watching అండి.